ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం క్షీరార్ణవ శర్మణః పుత్రే
వేదాధ్యాయనే
సౌభాగ్య విశ్వంభరీ
నిరాకార సాకార జగదేశ్వరత్రయాధేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
శ్రీ సీతామహాలక్ష్మీ నామ్నీం
ఇమాం కన్యాం వృణీధ్వం వృణీమహే.
కన్యాం వృణీధ్వం వృణీమహే. అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి. దాస్యామి
దాస్యామి
సామ్రాజ్యమిత్యాశిషోవాచనం కుర్యాత్.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు. ఆయన వైకుంఠరాముడుగా ఇక్కడ వేంచేసి ఉన్నాడు. అటువంటి ఆ స్వామి యొక్క గోత్రం ఏమిటి అని అంటే ఆ గోత్రాన్ని పఠించారు. అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అంటూ ప్రారంభించారు. అనంత వేదాధ్యాయి స్వామి అంటే వేదములు అనంతములు, ఏవో నాలుగు వేదములు నాలుగు వేదములు అంటారు కదా అండి అని అంటే నాలుగు వేదములుగా విభజించక ముందు నుంచి ఉన్నటువంటి వేదములన్నీ కూడా తెలిసినటువంటి వాడు ఆయన కనుక ఆయనకు అనంత వేదాధ్యాయి అని పేరు. అలా అనంత వేదాధ్యాయి ధ్యాయి పరమాత్మ అచ్యుత పరబ్రహ్మ ఆయన ఆది నారాయణుడు. అలా ఉండేటువంటి స్వామికి ఉండేటువంటి ఋషులెవరు అని అంటే పర వ్యూహ విభవ అంతర్యామి అర్చ అనేటువంటి ఐదుగురు ఋషులతో కూడినటువంటి ఒక గొప్ప గోత్రం అచ్యుత గోత్రం రామచంద్రుడు అని. ఆ రామచంద్రుడి గురించి చెప్పి అచ్యుత గోత్రోద్భవుడైనటువంటి రామచంద్రునికి ఇక్కడ సీతమ్మ వారు ఉన్నారు కదా, ఆ సీతమ్మ వారి గోత్రం ఏమిటి అని అంటే దానికి చెప్తున్నారు చిదచిదీశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం అని. అంటే ఈ అమ్మవారికి ఉండేటువంటి గోత్రం సౌభాగ్య గోత్రం. ఈ గోత్రానికి ఋషులు ముగ్గురు, చిత్ అచిత్ ఈశ్వరుడు అని. చిత్తు అంటే మన అందరి లోపల ఒక వెలుగు ఉన్నది కదా, జ్ఞానము అని అంటారు, దానికి చిత్ అని పేరు. ఆ చిత్ అనేటువంటిది ఒక తత్వం, ఆ తత్వమే ఒక ఋషి. అచిత్ అంటే మన కంటికి కనిపించేటువంటి అచేతనములైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అజడము అని అంటారు. జడము, జడము లేనటువంటి వస్తువులు, అజడం మన చైతన్యం. జడమైనటువంటి ఈ ప్రకృతి అంతా కూడా దానికి అచిత్ అని పేరు. ఇక ఈశ్వరుడు ఈ జడ ప్రకృతిని అజడ ప్రకృతిని కూడా రెండింటినీ కలిపి నడిపించేటువంటి వానికి ఈశ్వరుడు అని పేరు. ఆ ఈశ్వరుడు ఒక ఋషి. ఇలా ముగ్గురు ఋషులు సీతమ్మ వారికి. కనుక చిదచిదీశ్వర త్రయాఋషయ సౌభాగ్య గోత్రోద్భవురాలు సీతమ్మ వారు. ఆయన అచ్యుత గోత్రోద్భవుడు అయినటువంటి స్వామికి ఇచ్చి వివాహం చేస్తున్నామని చెప్పిన తర్వాత మనందరి చేత చెప్పించారు వారు దాస్యామి అని. అంటే మనమంతా కూడా కన్యాదాతలమనే పేరు ఇక్కడ. అందుకని ఎక్కడైనా సరే ఇద్దరు మగపెళ్లి వారు ఆడపెళ్లి వారు ఉంటారు, కానీ స్వామి సన్నిధిలో భగవత్ సన్నిధిలో మాత్రం మగపెళ్లి వారు ఎవరు ఉండరు, అందరూ ఆడపెళ్లి వారే ఉంటారు, అందరూ కన్యాదాతలుగానే ఉంటారు. కనుక మనమంతా కూడా సీతమ్మ వారి పక్షంలో ఉండి దాస్యామి అని చెప్పి చెప్తున్నాం. అంటే కన్యాదానం చేయబోతున్నాము అని సంకల్పం మన చేత చెప్పించారు. ఆ విధంగా మనకు ప్రవరల పఠనమైనది. ఆ తర్వాత యోక్త్ర పూజ, యజ్ఞోపవీత పూజ, తర్వాత కంకణ పూజ, ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటికి సంబంధించినటువంటి విశేషాలను పూజ జరిగిన తర్వాత చెప్పుకుందాం.
అథ ద్వాదశదర్భైః చతుర్వింశత్యంగుళాయాం యోక్త్రం కల్పయిత్వా సుగంధేనాలిప్య తండులోపరిధాయ కార్యమం సోమరాజానమిదిద్వాభ్యాం మంత్రాభ్యాం యోక్త్రమభిమంత్ర్య. ఓం
అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణవం సరస్వతీం సవితారం చ వాజినం సోమగం రాజానం వరుణమగ్నిమన్వారభామహే ఆదిత్యాన్ని విష్ణుగో సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం.
యోక్త్రాధిదేవతాయై శ్రీం శ్రియై నమః ఆవాహయామి. గంధద్వారైర్మంత్రేణ బ్రహ్మగ్రంథిమభిమంత్ర్య.
ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
యజ్ఞోపవీతాధిదేవతాయ శ్రీమన్నారాయణాయ నమః ఆవాహయామి. అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం అమృతోద్భవాయ నమః. ఓం కమలాయ నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం శార్ంగిణ్యై నమః.
ఓం దేవదేవికాయై నమః. ఓం లోకసుందర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఫలాని నివేదయామి. ప్రోక్ష్యా పరిశిచ్యా నివేద్యా. ఓం దేవస్య త్వా సవిదః మంగళ నీరాజన దీపం దర్శయామి. వైకుంఠరామ గోవింద. శ్రీమన్నారాయణాయ నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. యథాస్థానం ప్రతిష్టాపయామి. భగవన్ మంత్రమూర్తే ధ్రువంతే రాజాయ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాః కటిస్థానే యత్రబంధనం కృత్వా.
గోత్రబంధనమైనటువంటి సీతమ్మ వారు చేస్తారు. అది పన్నెండు దర్భలతో చేసేటువంటి ఒక వడ్డాణం లాంటిది అన్నమాట. అది సీతమ్మ వారిని నడుముకు చుడతారు. ఎందుకు అలా చుట్టారు అని అంటే వధువుకి గర్భస్థ దోషములు ఏవైనా ఉంటే ఆ దోషములు పోతాయి అని. అంటే సాక్షాత్తు సీతామహాలక్ష్మికి ఏం దోషాలు ఉంటాయండి అంటే ఆవిడకి ఏ దోషాలు ఉండవు. ఆమె సంతానమైనటువంటి మనకు దోషాలు ఉంటాయి కదా, ఆవిడ నడుముకి ఇది కనుక చుడితే మన దోషాలన్నీ పోతాయి. ఎందుకంటే మనమంతా కూడా సీతమ్మ వారి సంతానం. ఆవిడ జగన్మాత. జగన్మాత అయినటువంటి ఆమె సంతానమైనటువంటి మన పాపాలన్నీ తొలగడానికి సీతమ్మ వారికి ఆ యోగబంధనం అనేటువంటి చేస్తారు.